హలో అండి అందరికీ, welcome to our channel AHAA VANTALU. మేము ఈరోజు గోంగూర పచ్చడి పచ్చిమిర్చితో చేస్తున్నాము. భోజనాల్లో వేస్తారు కదండి, పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్లో అట్లా తయారు చేస్తున్నాము. ఒకసారి మా వీడియో ఫాలో అవ్వండి, మేము చేసేది చూద్దురు కానీ. గోంగూర చట్నీ కోసం ఒక 3 కట్టలు పెద్ద కట్టలు గోంగూర తీసుకొని ఒలుసుకొని శుభ్రంగా కడిగి ఉడకబెట్టుకుంటున్నాను. గోంగూర వాటర్ మొత్తం పోయేదాకా అవసరం లేదండి, ఎందుకంటే కొంచెం గోంగూర ఉడకాలి కాబట్టి వాటర్తోనే గోంగూర ఉడకపెట్టుకోవాలి. వెల్లడిపు గిన్నెలో పెట్టుకోవాలండి, అప్పుడు మంచిగా గోంగూర చక్కగా ఉడికిపోద్ది. గోంగూర పొయ్యి మీద పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ ఎట్లాగో తాలింపు పెడతాం కాబట్టి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్ వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే చాలండి. ఇదిగోండి, ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. అడుగంటిందనుకోండి కొంచెం ఆయిల్ వేసుకోండి, అడుగంటేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటే చక్కగా ఉడికిపోద్ది. గోంగూర ఇట్లా ఉడికిపోయిన తర్వాత, గోంగూర కొంచెం ఇలా ఉడికిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. గోంగూర పచ్చట్లో పసుపు వేయాలండి. పసుపు వేయకోకుండా మగపిల్లలకి, పెద్దవాళ్ళకి, మగవాళ్ళకి పెట్టకూడదు. గోంగూరలో పసుపు వేసుకొని ఉడకబెట్టుకుంటే కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుంది. గోంగూర ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే కళాయిలో పచ్చిమిర్చి వేయించుకుందాం. 3 కట్టల గోంగూరకి 300 గ్రాముల దాకా పచ్చిమిర్చి పడతాయండి. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించుకుందాం. పచ్చిమిర్చి ఇలా వేగితే సరిపోద్దండి. ఇప్పుడు తీసి రోట్లో దంచుకుందాం. రోటి పచ్చడి చేస్తున్నాము. రోటి గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఇలా వేగితే చాలు, స్టవ్ బంద్ చేసుకొని తీసేసుకుందాం. శుభ్రంగా రోలు కడిగి పచ్చిమిర్చి గోంగూరలోకి ఎంత సరిపోతాయో అట్లా చూసుకుంటూ వేసి నూరుకోవడమే. రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. గళ్ళుప్పు వేసి పచ్చిమిర్చిలో నూరుకోవాలి. అప్పుడు పచ్చిమిర్చి చిందకుండా మంచిగా మెత్తగా మెదుగుతాయి.
మిక్సీలో కన్నా రోట్లో నూరుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మిక్సీలో పట్టుకున్నాం అనుకో ఒక్కసారికే మెత్తగా అయిపోద్ది, గోంగూర టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇలా రోట్లో నూరుకున్నారనుకోండి చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా పచ్చిమిర్చి ఒక్కలు చెక్కలుగా నూరి పక్కన పెట్టుకోవాలి.
బయటకు కూడా పడ్డాయి.
ఇప్పుడు గోంగూర కొంచెం కొంచెంగా వేసుకొని నూరుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కూడా రోట్లోకి ఇలా వేసుకొని రెండు కలిపి తొక్కుకోవాలి. రెండు కలిసేలాగా మొత్తం. కారం చూసుకుంటూ వేసుకొని కలుపుకోండి. నాకు కారం సరిపడా లేదని మొత్తం వేసుకున్నాను. ఇలా మెత్తగా మెదిగేదాకా దంపుకోండి. 4 ఎల్లిపాయలు ఇలా గర్భాలు ఒలుసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మెత్తగా దంపుకొని ఇలా ఉల్లిగడ్డలు పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని దంపుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయలు వేసుకుంటే కరకరలాడుతా నోటికి తగులుతా చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా ఉల్లిపాయలు వేసి దంచుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. తీసుకొని తాలింపు వేసుకుందాం. గోంగూర నూరుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం నేను శనగ నూనె వాడుతున్నాను. పల్లి ఆయిల్ అండి, విజయ పల్లి ఆయిల్. చాలా టేస్ట్ ఉంటుంది పచ్చడికి. దీంతో మీరు కూడా ఒకసారి పచ్చడి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉంది కాబట్టి ఎక్కువగానే ఆయిల్ పట్టిద్ది, నేను ఎక్కువగానే వేసుకుంటున్నాను. తాలింపు కోసం పచ్చిపప్పు,
ఒకటే రాను.
కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి ఇట్లా ముక్కలుగా తుంపుకొని వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా ఎక్కువ వేస్తే చాలా బాగుంటుందండి పచ్చట్లో. ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి లోపలికి నూనె పోయి చాలా టేస్ట్ ఉంటుంది. పొడుగు చాలు. కొంచెం కరివేపాకు, 2 ఎల్లిపాయలు వేసుకోవాలి తాలింపుకి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఇంగువ, పచ్చడికి కొంచెం ఇంగువ ఎక్కువగానే పట్టిద్దండి, స్మెల్ మంచిగా వస్తుంది పచ్చడి ఇంగువ ఎక్కువ వేసుకుంటే. ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత గోంగూర వేసుకుందాం.
నన్ను దించాగా.
ఇంతేనండి. కొంచెం తాలింపు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఇలా ఉంచి మొత్తం ఒక్కసారి కలిసేలాగా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చెప్తా, మీరు కూడా ఒకసారి రోట్లో గోంగూర పచ్చడి నూరుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.